ఇదే బలిజకాయల చెట్టు. ఇవి బలిజ కాయలు. ఇది సీజను. మొదటిగా పచ్చగా ఉంటాయి ఈ కాయలు. ఆ తర్వాత ఎల్లో కలర్ లేకొచ్చి, ఆ తర్వాత పూర్తిగా బ్రౌన్ కలర్ లేకొచ్చి మాగిపోతాయి. ఈ కాయల్ని పిల్లలకు ఒక్కసారి పెట్టినామనుకో చాలా ఇష్టంగా తింటారు. ముందు ఈ కాయల కోసమే అడవులకు పోయి మరీ పీక్కొని వచ్చి తింటా అన్నారు. ఎందుకంటే ఇవి పిల్లల ఆరోగ్యానికి చాలా ఉత్తమము. ఈ కాయల్ని చూస్తే అస్సలు వదలకూడదు. ఎందుకంటే దీంట్లో మినరల్స్, ప్రోటీన్స్, న్యాచురల్గా దొరికే ప్రతి ఒక్క విటమిన్స్ దీంట్లో అనేది మనకు లభిస్తాయి వీటిని తింటే. ముందంటే పిల్లలు బాగా తింటా అన్నారు. ఇప్పుడంటే ఈ చెట్టు కనుమరుగైపోయింది. దీనివల్ల పిల్లోళ్ళకు ఎముకలు గట్టిపడతాయి తింటే. పెద్దవారికి వచ్చి పెద్దవారిలో మగవారికి ఇంకా స్పెర్మ్ కౌంటు, ఇంకా వేరే వేరే సమస్యలు ఉన్న ప్రతి ఒక్కదాన్ని ఇది కంట్రోల్ అనేది చేస్తుంది. ఇది పెద్దలకు కానీ బాగా పనికొస్తాయి ఈ కాయలు. అందుకోసమే సామెత అనేది ఉన్నింది, బలిజగా బలిజాకు తిని బతికేయచ్చు అనే ఒక సామెత ఉంది కదా, అది దీనికి వర్తిస్తుంది. ఇది పూర్తిగా ఔషధం. ఈ కాయలు తీయగా ఉంటాయి, ప్లస్ తినేదానికి చాలా బాగుంటాయి. ఈ బలిజ చెట్టు అనేది దీన్ని కట్టిగా కట్టి ఒక చేతి కర్రగా కానీ ఉపయోగిస్తారు. దీన్ని కట్టి కానీ దీని యొక్క కర్ర కానీ. ఇది ఒక్కసారి మాత్రమే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఇది కాయలను అనేది ఇస్తుంది. అది ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో ఈ కాయలు అనేది స్టార్ట్ అయ్యి డిసెంబర్ వరకు కనిపిస్తాయి మనకు. ఈ చెట్లు ముందు ఎక్కడ చూసినా ఉండేవి. ఇప్పుడు ఈ చెట్లు అనేది.